అమెరికా టారీఫ్లు అమల్లోకి రావడంతో భారత్ నుంచి ఎగుమతి అయ్యే ఆక్వా ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ టారీఫ్ల నిర్ణయం అమల్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే రొయ్యల ధరలు దారుణంగా పతనమయ్యాయి. విదేశాలకు ఎగుమతి అయ్యే రొయ్యలు ఒక్కో కేజీకి 50 రూపాయల వరకు ధరలు పడిపోయాయి. అమెరికా మార్కెట్ ఆధారం చేసుకుని పశ్చిమ గోదావరి నుంచి ఏటా 18,000 కోట్ల రూపాయల పైగా విలువ చేసే రొయ్యలు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఈ క్రమంలో ధరలు పడిపోవడంతో రైతులు ఆందోళనకు దిగారు. రైతుల ఆందోళనలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఆక్వా రైతుల ఎదుర్కొంటున్న సమస్యలపై కేంద్రానికి లేఖ రాసినట్టు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రస్తుతం 20 కౌంట్, 30 కౌంట్, 40 కౌంట్ రొయ్యలు అమెరికాకు ఎగుమతి అవుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఎగుమతిదారులు వాటిని కొనుగోలు చేయట్లేదు. మరొక 5-6 రోజులు వేచి చూడాలనే ఆలోచనతో రైతులు పెట్టుబడులు సాగించడం లేదు. ఇక 100 కౌంటు రొయ్యల ధరల సైతం కేజీకి 40 రూపాయల వరకు తగ్గుముఖం పట్టాయి. రొయ్యలు చెరువులో ఉన్నంతకాలం వాటికి మేత, మందులు, కరెంటు ఖర్చులు రైతులకు తప్పవు. చెరువులో వేసిన పిల్లలు 80% వరకు పెరిగితే పెట్టిన పెట్టుబడులు తిరిగి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు 100% రొయ్యలు పెరిగినా ధరలు పడిపోవడంతో ఎకరానికి రైతుకు 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు నష్టం వచ్చేలా కనిపిస్తుంది. రిటైల్ షాపుల్లో సైతం రొయ్యల ధరలు శాతం తగ్గినా కొనుగోళ్లు ఆశించిన స్థాయిలో కనిపించడం లేదు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 1,10,000 ఎకరాల్లో రొయ్యల సాగు జరుగుతుంది. రొయ్య పిల్లల తయారీ కేంద్రాలు, ఫీడ్, మందుల తయారీ కేంద్రాలు, ఐస్ ప్లాంట్లు, చెరువులో ఆక్సిజన్ ప్యాన్లు, మోటార్లు, అద్దెకు ఇచ్చే వ్యాపారాలు ఇలా అనేక రంగాలపైన ఆధారపడి ఉన్నాయి. ఆక్వా రైతులను ఆదుకునేందుకు ధరలు తగ్గించాలని, కొనుగోళ్లు చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే రొయ్యల సాగుకి క్రాప్ హాలిడే ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. ట్రంప్ రొయ్యల ఎగుమతిపై 26% పన్ను విధింపు చేయడంతో ఆక్వా రైతులు ఇప్పటికే రోడ్డెక్కారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పూలపల్లి వై జంక్షన్ వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. రైతులను ఆదుకునే చర్యలు తీసుకోకుంటే జై భారత్ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 3 నెలల పాటు క్రాప్ హాలిడే ప్రకటించినట్లు తీర్మానించారు.